హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు పౌర్ణమి తర్వాత రోజు కాబట్టి ఆవు కనిపిస్తే ఇలా చేయండి చాలు, మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. బంగ్లాలు కట్టుకుంటారు. సొంత ఇల్లు ఉంటే ఆ ఫీలింగే వేరుగా ఉంటుంది. సొంత ఇల్లు ఉంటే పచ్చడి మెతుకులు తిని అయినా సరే సంతోషంగా ఉండవచ్చునని అందరూ భావిస్తుంటారు. కానీ చాలామందికి సొంత ఇల్లు అనేది కలగానే ఉంటుంది. ఎంత కష్టపడినా నిజం అవ్వదు. ఎంత కష్టపడినా సొంత ఇల్లు కట్టుకోవడానికి కావాల్సినంత ధనం సంపాదించలేరు, లేదా ధనం ఉన్నా సొంతిల్లు కట్టుకోలేరు. ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. ఇలా సొంతిల్లు కావాలనుకునేవారు, బంగ్లాలు కట్టుకోవాలి అనుకునేవారు ఆదివారం రోజు ఆవు కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి చాలు, సొంత ఇంటి కల నెరవేరుతుంది. సాధారణంగా మనకు ప్రతిరోజు ఆవులు కనిపిస్తూనే ఉంటాయి. ఆవును దైవ స్వరూపంగా అందరూ భావిస్తుంటారు. హిందూ సాంప్రదాయంలో గోవును దైవంగా పూజిస్తారు. ఆవును గోమాతగా వర్ణించడానికి పురాణాల్లో కొన్ని కథలు కూడా ఉన్నాయి. గోమాతను పురాణాల్లో సకల దేవతా స్వరూపంగా వర్ణించడం జరిగింది. అలాంటి గోమాతను పూజించడం వల్ల సకల పాపాలు పోతాయి. గోవు పాదాలలో పితృదేవతలు, గొలుసులలో తులసి దళములు, కాళ్ళలో సమస్త పర్వతాలు, మారుతి తదితరులు ఉన్నారు. నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదాలు అని పురాణాల్లో వర్ణించడం జరిగింది. గోమాత మధ్యలో గంధర్వులు, దంతాలలో గణపతి, ముక్కు రంధ్రాలలో శివుడు, ముఖంలో జ్యేష్ఠాదేవి, కళ్ళలో సూర్యచంద్రులు, చెవులలో శంకుచక్రాలు, కొమ్ములలో యమ ఇంద్రులు ఉంటారు. అలా కంఠంలో విష్ణువు, భుజాల సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురంలో బ్రహ్మదేవుడు, గంగడోలిన కాశీ ప్రయాణ నదులు ఉంటాయి. ఈ విధంగా గోవు ప్రతి అవయవంలో సకల దేవతలు కొలువై ఉంటారు. అందుకే పురాణాలలో గోమాతకు ప్రత్యేక స్థానం ఉంది. గోవు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. గోవు పుష్ప భాగాన్ని లక్ష్మీదేవతగా భావిస్తారు. గోమాతను పూజించడం వల్ల ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం వస్తుంది. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు, మూత్రము మరియు పేడ ఎంతో పవిత్రమైనవి. ఆవును దర్శించి రోజులోని పనులు ప్రారంభించడం ఎంతో శుభశకునంగా భావించబడింది. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతి గోమాత భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరి ఒకటి లేదు. మన సనాతన ధర్మంలో గోవుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. గోవు ఎక్కడ ఉంటే అక్కడ గోవిందుడు అక్కడ ఉంటాడు. గోపాలుడైన శ్రీకృష్ణ పరమాత్మను గోవులంటే ఎంతో ప్రీతి. శ్రీ మహావిష్ణువు అంతకు మునుపే గోవింద నామము ఉన్నది. గోవు పాలు లేకుండా భగవంతునికి అభిషేకం జరగదు. ఆవు నేతితో పెట్టే దీపం అత్యంత శ్రేష్టమైనది. ఆవు పాలతో నేతితో చేసే నైవేద్యం చాలా పవిత్రమైనవి. ఇలా చెప్పుకుంటూ పోతే గోమాత మహత్యం చాలానే ఉంది. అయితే ఇంతటి మహత్తరమైన గోవు ఆదివారం రోజు మీకు ఏ సమయంలో కనిపించినా ఈ ఒక్క పని చేస్తే చాలు, మీ సొంత ఇంటి కల తీరిపోతుందని పండితులు చెబుతున్నారు. మరి ఆదివారం రోజు గోవు కనిపిస్తే ఏం చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇక ఆదివారం ఏ సమయంలో అయినా సరే గోవు కనిపిస్తే చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఆ బెల్లం ముక్కను దేనిలో అయినా సరే పొడి చేసి కలపండి. అలా మినుములను, పెసలు, బియ్యం, ఒక ఏ గింజల్లో అయినా సరే బెల్లాన్ని కలిపి తినిపించండి. ఇలా ఆదివారం రోజు గోవుకు బెల్లం తినిపిస్తే తప్పకుండా సొంత ఇంటి కల నెరవేరుతుంది. బంగ్లాలు కట్టుకుంటారు. సొంత ఇంటి విషయంలో ఎలాంటి ఆటంకాలు ఉన్నా పోతాయి. ఇక్కడ ఆవులు అంటే దేశీ ఆవులకు మాత్రమే తినిపించాలి. అంటే నాటు ఆవులు మాత్రమే తినిపించాలి. దేశీ ఆవుల్లో దేవతలు కొలువై ఉంటారు. జెర్సీ ఆవులకు తినిపించకూడదు. ఇలా ఆదివారం రోజు ఆవు కనిపిస్తే బెల్లం తినిపించడం వలన ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా పోతాయి. ఇలా తినిపించేటప్పుడు మీరు మనసులో సొంత ఇల్లు కట్టుకున్నట్లు, ఆ ఇంట్లో గృహప్రవేశం చేస్తున్నట్లుగా, ఆ ఇంట్లో సంతోషంగా ఉంటున్నట్లుగా ఊహించుకోండి. ఇలా చేస్తే చాలా త్వరగా సొంత ఇంటి కల నెరవేరుతుంది. అసలు ఆదివారం మీకు ఎక్కడ ఆవు కనిపించకపోతే గోశాలకు వెళ్ళినా సరే తినిపించవచ్చు. దీనితో పాటు ఆదివార నియమాలు కూడా తప్పకుండా పాటించాలి. అంటే ఆదివారం మాంసం తినకూడదు, మందు తాగకూడదు, తలకు నూనె రాసుకోకూడదు. ఆదివారం డిసిప్లైన్గా ఉండాలి. అంటే నవగ్రహాలకు సూర్యుడు హెడ్ కనుక సూర్యుని అనుగ్రహం కలిగి గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. సొంత ఇంటి కల తీరుతుంది. ఇలా ప్రతి ఆదివారం చేస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. బంగ్లాలు కట్టుకుంటారు. కాబట్టి సొంత ఇల్లు కావాలని కోరుకునేవారు ఆదివారం ఆవు కనిపిస్తే ఈ విధంగా చేసి మీ కోరికను నెరవేర్చుకొని సొంత ఇంట్లో సంతోషంగా జీవించండి. ఆదివారం రోజు కొబ్బరితో ఇలా చేస్తే కోట్లలో ఉండే అప్పులైనా సరే తీరిపోతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అప్పులు ఉన్నాయని బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకుంటే మీకు ఉండే అప్పులన్నీ తీరిపోతాయి.
చిన్న అప్పు కానీ పెద్ద అప్పు కానీ ఎంత అప్పులు ఉన్నా చాలా ఈజీగా కొబ్బరితో తీర్చేసుకోగలుగుతారు. అప్పుల కోసం ఏ పరిహారాలు చేసినా ఆదివారం రోజు మాత్రమే చేసుకోవాలి. అలా చేస్తే చాలా తొందరగా అప్పులు తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా అప్పులు తీర్చుకొని అందరిలాగా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి. అప్పులు ఉండకూడదు అనుకునే వారందరూ కూడా ఆదివారం రోజు ఈ చిన్న ఉపాయం చేయండి. ఈ పరిహారానికి ఒక ఎండు కొబ్బరికాయ తీసుకోవాలి. ఎండు కొబ్బరికాయతోనే ఈ పరిహారం చేసుకోవాలి. చాలామంది అప్పులు చేస్తుంటారు. తర్వాత ఆ అప్పులు తీర్చలేక చాలా ఇబ్బంది పడిపోతుంటారు, బాధపడిపోతుంటారు. ఇలా తీరని అప్పులు ఉన్నవారు కూడా ఈ కొబ్బరి పరిహారంతో అప్పులు సులభంగా తీర్చుకోవచ్చు. కనుక మీకు అప్పుల బాధ ఉందని బాధపడకుండా ఈ చిన్న ఉపాయాన్ని పాటించండి. ఈ పరిహారానికి బయటి వారు ఎవరికి కూడా చెప్పకుండా రహస్యంగా చేసుకోవాలి. శ్రద్ధగా ఈ పరిహారాన్ని చేసుకుంటే ఎన్ని అప్పులు ఉన్నా తీర్చుకోగలుగుతారు. మరి ఇంతకీ ఆదివారం రోజు కొబ్బరితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం రోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, కష్టాలు పోతాయి అని పరిహార శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా అప్పులకు సంబంధించిన ఎటువంటి పరిహారాలు అయినా సరే ఆదివారం రోజు చేస్తేనే ఫలితాలు వస్తాయని పరిహార శాస్త్రం చెబుతుంది. అప్పుల బాధలు తీరాలని కోరుకునేవారు ఆదివారం రోజు చక్కగా ఒక ఎండు కొబ్బరి చిప్పను తీసుకోండి. ఈ పరిహారానికి ఎండు కొబ్బరి, యాలకుల పొడి, కర్పూరము కావాలి. యాలకుల పొడి కోసం యాలకులను పొడి చేస్తే సరిపోతుంది. ప్రత్యేకంగా కొని తీసుకోవాల్సిన అవసరం లేదు. ముందు అర కొబ్బరి చిప్పను, ఎండు కొబ్బరి చిప్పను తీసుకుని పొడిలాగా చేయండి. ఆ పొడిలో సగం పొడిని తీసి సపరేటుగా ఉంచండి. మిగిలిన సగం కొబ్బరి పొడిలో కర్పూరం పొడిని, యాలకుల పొడిని కలిపి ఈ మూడిటిని బాగా మిక్స్ చేయండి. తర్వాత ఈ పొడితో మీ ఇంట్లోని గదిలో ధూపం వేయండి. సగం కొబ్బరి పొడిని విడిగా దాచి ఉంచారు కదా, ఆ పొడిని సోమవారం రోజు తీసుకుని వెళ్ళి ఏదైనా వేప చెట్టు మొదట్లో వేయండి. మొత్తం ఐదు ఆదివారాలు చేయాలి. ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా ఎంత పెద్ద అప్పులు ఉన్నా సరే తీరిపోతాయి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.